హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డాడీ డాడీ అని ఆద్య, అమ్మ ఆద్య ఎలా ఉన్నావమ్మా అంటూ కిషోర్ ఇద్దరు పలకరించుకుంటూ ఉంటారు. డాడీ ఇన్నాళ్ళు ఏమైపోయారు డాడీ అని ఆద్య అడగటంతో, ఆ రోజు జరిగిన ప్రమాదంలో నేను అన్కాన్షియస్ అయిపోయానమ్మా, ఒక డాక్టరే నన్ను కాపాడాడమ్మా అని కిషోర్ చెప్తాడు. నేను షాప్ నుండి ఇంటికి వస్తూ ఉంటే దారిలో కనిపిస్తే కార్లు ఎక్కించుకు తీసుకొచ్చానమ్మా అని రఘురాం చెప్తాడు. మీరు ఎప్పటికైనా తిరిగి వస్తారని ఆద్య చాలా నమ్మకంతో ఉందండి, ఆద్య నమ్మకమే నిజమైంది అని జానకి అంటుంది. మీరు లేని లోటు మేమందరం చూసుకున్నాము, ఈ మట్టికి కూడా ఆద్య బాగా అలవాటు పడిపోయింది అని పార్వతి, బామ్మ, శివరాం చెప్తారు. నేను లేకపోయినా కూడా మా ఆద్యని చాలా బాగా చూసుకున్నందుకు thank you, మీకు నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను, నన్ను క్షమించండి అని రఘురామ్కి కిషోర్ దండం పెడతాడు. అయ్యో అలా మాట్లాడకండి అని రఘురామ్ అంటాడు. ఇక శ్రీను చాలా సంతోషపడుతూ, మావయ్య మీరు తిరిగి రావటం అందరికంటే నాకు చాలా సంతోషంగా ఉంది. అసలు ఆ రోజు ఏం జరిగిందో చెప్పండి మావయ్య, నేను మిమ్మల్ని చంపాలనుకున్నానని ఆద్య నన్ను నిందిస్తోంది మావయ్య, నిజం చెప్పండి మావయ్య అని శ్రీను అనడంతో, అయ్యో ఇందులో శ్రీను తప్పేమీ లేదమ్మా, నాకు ఇలా జరగటానికి శ్రీనుకి ఎలాంటి సంబంధం లేదు. ఆదిత్య శేషు నన్ను చంపాలని చూశారు, నన్ను వాళ్ళే నదిలో పడేశారు అని కిషోర్ చెప్పటంతో, విన్నారా విన్నారా నేను ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నాను కదా అని పద్మ అంటే, నేను చెప్పాను కదా ఆద్య, శ్రీను అలాంటి వాడు కాదని అని పార్వతి అంటుంది. ఈ ఆద్య ఇందాక కూడా మా వాడి కాలర్ పట్టుకొని విన్ని హంతకుణ్ణి చేసింది. అసలు ఇది ఎన్నేసి మాటలనింది, నా కొడుకుణ్ణి హంతకుణ్ణి చేసింది. ఇప్పుడు తెలుసుకున్నావా నిజం అన్నయ్య వదిన, ఇది ఎన్నెన్ని మాటలనింది నా కొడుకు శ్రీనుని, దీన్ని అసలు వదిలిపెట్టకూడదు అని పద్మ అంటే, ఏయ్ ఏంటే అలా మాట్లాడుతున్నావు, ఈయన తిరిగి వచ్చేశారు కదా ఊరుకుంటావా అని వెంకట్రావు అంటాడు. ఆద్య మాట్లాడిన మాటలకి నేను ఆద్య తరపున క్షమించమని వేడుకుంటున్నాను. నా మీద ఉన్న ప్రేమే ఆద్యని ఇలా మాట్లాడించింటుంది కాబట్టి శ్రీను నా కూతుర్ని క్షమించు, నన్ను క్షమించు అని కిషోర్ వేడుకుంటూ ఉంటే, అయ్యో మావయ్య అలా మాట్లాడకండి, నాకు ఎలాంటి కోపం లేదు అని శ్రీను అంటాడు. ఇక శ్రీను ఏ తప్పు చేయలేదని నిజం తెలుసుకున్న ఆద్య చాలా ప్రేమగా శ్రీను వైపు చూస్తూ శ్రీనుని తన మాటలతో ఎంతైతే ఇబ్బంది పెట్టిందో ఆ మాటలన్నీ గుర్తు చేసుకుంటూ తను తప్పు చేసినందుకు ఒక్కసారిగా శ్రీనుని హక్ చేసుకొని, శ్రీను సారీ శ్రీను, నన్ను క్షమించు శ్రీను అని ఏడుస్తూ ఉంటుంది. అలా ఆద్య హక్ చేసుకొని సారీ చెప్తూ ఉండటంతో శ్రీను చాలా చాలా సంతోషంగా ఆద్య తల్లిని నిమురుతూ ఉంటాడు. అలా శ్రీను ఆద్య ఒకరిని ఒకరు హక్ చేసుకోవటంతో పద్మ తప్పించి మిగతా అందరూ సంతోషపడుతూ ఉంటే పద్మ మాత్రం రగిలిపోతూ ఉంటుంది.
అమ్మ ఆద్య, టికెట్స్ కన్ఫర్మ్ అయిన తర్వాత మనం అమెరికా వెళ్ళిపోదాం అని కిషోర్ చెప్పగానే ఆద్యతో పాటి అందరూ షాకింగ్గా వింటూ ఉంటారు. మా ఇంటి కోడల్ని మీరెలా తీసుకువెళ్తారు బావగారు అని వెంకట్రావు అనగానే మీ ఇంటి కోడలెవరు అని కిషోర్ షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటే అదే మా శ్రీను మీ ఆద్యని పెళ్లి చేసుకున్నాడు కదా అని వెంకట్రావు చెప్తాడు. అవును మావయ్య, ఆద్య నా భార్య అని శ్రీను చెప్పగానే కిషోర్ మరింత షాకింగ్గా వింటూ ఉంటాడు. తర్వాత ఆద్య చాలా సంతోషంగా రామలక్ష్మికి ఫోన్ చేస్తుంది. రామా, డాడీ వచ్చేశారు అని ఆద్య చెప్పటంతో ఏంటాద్య ఏం మాట్లాడుతున్నావు అని రామలక్ష్మి అంటుంది. డాడీ తిరిగి వచ్చేశాడు, డాడీ బ్రతికే ఉన్నాడు అని ఆద్య చెప్పటంతో అవునా బాబాయ్ తిరిగి వచ్చేశాడా ఆద్య, నాకు చాలా సంతోషంగా ఉంది ఆద్య, నువ్వు నిజమే చెప్తున్నావా అని అంటుంటే అవును రామా, నేను నిజమే చెప్తున్నాను, మా డాడీ తిరిగి వచ్చేశాడు అని ఆద్య అంటుంది. మీ నాన్న బ్రతికే ఉన్నాడన్నా నీ కలనే నిజమయ్యింది ఆద్య, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది, నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అని రామలక్ష్మి ఫోన్ పెట్టేసి సార్ ఆద్య వాళ్ళ నాన్న తిరిగి వచ్చేశారంట, విన్న నాకే ఇంత సంతోషంగా ఉంటే ఇక ఆద్య శ్రీ బావా ఇంకెంత సంతోషంగా ఉంటారో చూడండి, మనం వెళ్దాం సార్ అని అనడంతో అలాగే రామా అని శౌర్య అంటాడు. అమ్మ మేము రామలక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తాము, ఆద్య వాళ్ళ నాన్న తిరిగి వచ్చేశారంట అని శౌర్య చెప్పటంతో అదేంటి మీరు ఇప్పుడు వెళ్ళిపోతే ఎలా, మన ఇంటికి మీ పిన్ని వాళ్ళు వస్తున్నారు శౌర్య, ఇప్పుడు రామలక్ష్మి లేకపోతే ఎలా, అసలే ఇంట్లో చాలా పని ఉంటుంది, అయినా పుట్టింటికంటే అత్తిండ్లే ముఖ్యమని రామలక్ష్మికి తెలియంది కాదు కదా అని ఇప్పుడు వద్దమ్మా అని ప్రమీల అంటుంది. సరేలేండి సార్, మనం తర్వాత వెళ్దాం అని రామలక్ష్మి బాధపడుతూ ఉంటే ఏమే వాళ్ళు వస్తామని నీకెప్పుడు ఫోన్ చేసి చెప్పారే అని రవీంద్ర అంటాడు. నాకు చెప్పారులేండి, ఇప్పుడైతే రామలక్ష్మి వెళ్ళటానికి లేదు అని ప్రమీల అంటుంది. అమ్మ మేము త్వరగా తిరిగి వచ్చేస్తాంలే అని ప్రమీలకి ఎదురు చెప్పేసి పదరామ వెళ్దాం అని శౌర్య రామలక్ష్మిని తీసుకువెళ్ళిపోతాడు. చూసారా, నా మాటకు కూడా విలువ ఇవ్వకుండా భార్య వెనకాలే భార్యని ఎలా తీసుకువెళ్ళాడో అని, సొంత కొడుకైతే నా మాట వినకుండా ఇలా వెళ్తాడా అని ప్రమీల అంటే ఆ చూశాంలేవే నీ సొంత కొడుకు ఎలా ఉన్నాడో అని రవీంద్ర అంటాడు. అప్పుడే అస్మిత ప్రశాంత్ మాట్లాడుకుంటూ ఉంటారు. Welcome back to Prashanth అని అస్మిత అంటుంది. ఇక్కడ పాత ప్రశాంత్ని తీసేసి కొత్త ప్రశాంత్ని పెట్టి ఉంటారు. నేను జైల్లో శిక్ష అనుభవిస్తూ ఉంటే నా కోసం ఎవరూ కూడా రాలేదు, మీరు వచ్చి నాకు కోసం డబ్బులు ఖర్చు పెట్టి మరీ బెయిల్ ఇప్పించారు, thank you so much అని సెల్యూట్ కొట్టేసి ప్రశాంత్ వెళ్తూ ఉంటే ఆగుతావా, ఇంత డబ్బు ఖర్చు పెట్టింది నేను నీతో సెల్యూట్ కొట్టించుకోవటానికి కాదు అని అస్మిత అంటుంది. చూడండి నాకే చాలా పనులున్నాయి, నేను తేల్చుకోవాల్సినవే చాలా ఉన్నాయి, నన్ను వదిలేయండి, నేను వెళ్ళాలని ప్రశాంత్ వెళ్తూ ఉంటే అయితే డబ్బులు ఖర్చు పెట్టి బయటికి రప్పించిన నేను నిన్ను తిరిగి లోపలికి పంపించేస్తాను, నువ్వు నేను చెప్పినట్లు వినాలి, నాకు కావాల్సింది చేసి పెట్టాలి, బయటికి రప్పించి నేను లోపలికి పంపించలేనా అని అస్మిత అనడంతో సరే ఏం చేయాలో చెప్పండి అని ప్రశాంత్ అంటాడు.
భార్యాభర్తల మధ్య అడ్డు గోడలా ఉండాలి, వాళ్ళని విడదీయాలి అని అస్మిత అనడంతో ఎవరా భార్యాభర్తలని ప్రశాంత్ అంటే ఇంకెవరు ఆ రామలక్ష్మి శౌర్య, నిన్ను కాదని రామలక్ష్మి నాకు కావలసిన శౌర్య సార్ని పెళ్లి చేసుకుంది. వాళ్ళ మధ్య నువ్వు అడ్డు గోడలా చేరి వాళ్ళ మధ్య మనస్పర్ధలు వచ్చేలా చేయాలి. వాళ్ళ ఇంట్లోకి మళ్ళీ నువ్వు తిరిగి ఎలా అడుగు పెడతావో నాకు తెలియదు, కానీ నువ్వైతే మళ్ళీ ఆ తిరిగి ఇంట్లోకి అడుగు పెట్టాలి, వాళ్ళని విడదీయాలి అని అస్మిత చెప్తుంది. నీకు నాకు ఇద్దరికీ కూడా శత్రువు ఆ రామలక్ష్మియే, ఆ రామలక్ష్మికి చుక్కలు చూపించాలి అని నీకు కావలసినంత డబ్బులు ఇస్తానని అస్మిత చెప్పటంతో నా పగ తీర్చుకోవటానికి నువ్వు నాకే డబ్బులు ఇస్తానని చెప్తున్నావు, సరే thank you so much, నువ్వు చెప్పినట్లే చేస్తాను అని షేక్ హ్యాండ్ ఇచ్చి మరీ ప్రశాంత్ బయలుదేరి వెళ్తాడు. రామలక్ష్మి నీకు నరకం అంటే ఎలా ఉంటుందో ఇప్పుడు అర్థమవుతుంది అని అస్మిత అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఆద్య కిషోర్ దగ్గరికి జ్యూస్ తీసుకొచ్చి తాగండి నాన్న అని దగ్గరుండి తాగిస్తూ ఉంటుంది. చూడమ్మా ఆద్య, ఆ శ్రీను బలవంతంగా నీ మెడలో తాళి కడుతూ ఉంటే నువ్వు చూస్తూ ఊరుకోవటం ఏంటమ్మా అని కిషోర్ అనడంతో డాడ్ అదేదో అలాగే జరిగిపోయింది, కానీ ఇప్పుడు శ్రీను చాలా మారిపోయారులేండి, మీరు శ్రీను పాస్ట్ని మాత్రమే చూస్తున్నారు అని ఆద్య అంటుంది. నేను నిన్ను ఒక మంచి బిజినెస్ మ్యాన్కి ఇచ్చి పెళ్లి చేద్దామనుకున్నాను, కానీ ఇలా శ్రీను నీ భర్తగా నేను ఊహించుకోలేకపోతున్నాను అని అంటే శ్రీను చాలా మంచివాడు, స్వచ్ఛమైన ప్రేమ దొరకటం చాలా ముఖ్యం డాడ్, పెద్దమ్మ పెద్దనాన్న ఇక్కడ అందరూ నన్ను ఎంత బాగా చూసుకుంటున్నారు, ఇప్పుడు శ్రీను మంచి ఉద్యోగం కూడా చేస్తున్నాడు అని ఆద్య చెప్పటంతో ఏం ఉద్యోగం అని కిషోర్ అంటాడు. ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్లో క్లయింట్స్తో చాలా బిజీగా ఉంటారు అని ఆద్య చెప్పటంతో ఆల్రెడీ కిషోర్ కారులో వస్తున్నప్పుడు ఆటో నడుపుతున్న శ్రీనుని చూసి ఉంటాడు. అంటే శ్రీను అందరినీ మోసం చేస్తున్నాడనమాట. అసలు శ్రీను మంచి ఉద్యోగం చేస్తున్నాడని ఆద్య మురిసిపోతోంది. శ్రీను మోసం చేస్తున్న విషయం చెప్పాలి అని కిషోర్ అనుకుంటూ అమ్మ ఆద్య అని అంటుంటే అప్పుడే ఆద్య అక్కడికి వచ్చి బాబాయ్ ఎలా ఉన్నారు బాబాయ్, ఆద్య చూడు మిమ్మల్ని చూసి ఎంత సంతోషపడుతుందో, ఇప్పుడు శ్రీను బావ కూడా చాలా సంతోషంగా ఉంటాడు, వీళ్ళిద్దరూ కలిసిపోయారు, మాకు అంతే చాలు అని రామలక్ష్మి చెప్తూ ఉంటే ఇప్పుడు శ్రీను గురించి చెప్పినా ఆద్యకి అర్థం కాదు. ఏదో ఒకరోజు శ్రీను నిజస్వరూపం తెలుసుకుంటాడు, అప్పుడే అర్థమవుతుంది ఆద్యకి తనది రైట్ చాయిస్ కాదు రాంగ్ చాయిస్ అని కిషోర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాత ప్రశాంత్ లోపలికి రాగానే అమ్మ అమ్మ అని పిలుస్తూ ఉంటాడు. ప్రమీల భయపడిపోయి ఏమండి ఏమండి అని కేకలు పెడుతుంది. రే ఎందుకురా వచ్చావు అని ప్రశ్నిస్తూ ఉంటే నాన్న నేను మారిపోయాను నాన్న, నన్ను సత్ప్రవర్తన మీద రిలీజ్ చేశారు నాన్న అని ప్రశాంత్ దొంగ మాటలు చెప్తూ ఉంటాడు. ఏమండి నిజంగా మారిపోయారేమోనండి అని ప్రమీల అంటే ఏయ్ చీ నువ్వు నోరు మూయవే, పాముకి పాలు పోసి పెంచినా కూడా మనల్ని కాటే వేస్తుంది, వీడు మారాడంటే నేను అసలు నమ్మను, రే నీకు ఈ ఇంట్లో స్థానం లేదు, వెళ్తావా లేదా అని రవీంద్ర తిడుతూ ఉంటే లేదు నాన్న నన్ను నమ్మండి నాన్న, మీ మీద ఒట్టు నాన్న అని ప్రశాంత్ దొంగ మాటలు చెప్తూ ఉంటాడు.